Kurnool Lok Sabha స్థానాన్ని no doubt Y S R Congress party గెలుచుకుంటుంది అని చెప్తున్నారు. కర్నూలు కర్నూలులో మాత్రం ఇక్కడ కీన్ కంటెస్ట్ ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ నుంచి టీడీపీ నుంచి టీజీ వెంకటేష్ ఇక్కడ నుంచి పోటీ చేయబోతున్నారు. పత్తికొండ చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కోడుమూరు ఎస్సీ నియోజకవర్గం Congress party, Y S R Congress party, Yemmiganur Y S R Congress party, Mantralayam మాత్రం టీడీపీ అండ్ జనసేన గెలుస్తుంది. దాంతోపాటు ఆదోని టీడీపీ, ఆదోని మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆలూరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మొత్తం సేమ్ కర్నూలు పరిస్థితి కూడా సేమ్ అలాగే ఉంది. ఐదుకి ఏడులో ఐదు గెలుస్తారు వాళ్ళు, ఏడులో ఐదు గెలుస్తారు. టోటల్గా కర్నూలు పరిస్థితి ఇది. కర్నూలు పార్లమెంటు స్థానంతో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పత్తికొండ, కోడుమూరు ఎస్సీ నియోజకవర్గం, ఎమ్మిగనూరు, ఆదోని, ఆలూరు ఈ మొత్తం ఐదు నియోజకవర్గాలని, అసెంబ్లీ నియోజకవర్గాలని వాళ్ళు గెలుచుకోబోతుండగా మంత్రాలయం మాత్రం టీడీపీ అండ్ జనసేన గెలుచుకోబోతుంది. కర్నూలులో మాత్రం కీన్ కంటెస్ట్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పి Pioneer Poll Strategies and Private Limited అనే సంస్థ చెప్తుంది. దీంట్లో ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఓట్ షేర్ ఓట్ షేర్ చూస్తే టీడీపీకి forty three percent, fan fifty two, చేయి గుర్తు మూడు, చేయి గుర్తు త్రీ పర్సెంట్ అండ్ పువ్వు గుర్తు one percent and others one percent అయ్యే పరిస్థితి. నిజంగా అరకులాగా లేకపోతే కడపలాగా కర్నూలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ స్థానాన్ని తీసుకొచ్చి పెట్టే నియోజకవర్గం, అసలు పార్లమెంట్ నియోజకవర్గం ఇదని చెప్పొచ్చు. దీని తర్వాత దీని తర్వాత ఏ పార్లమెంటు స్థానంలో ఎవరికి ఎక్కువ సీట్లు వస్తాయనేది మనం ఒకసారి చూద్దాం. కర్నూలు తర్వాత మనం చూస్తే అనంతపూర్, అనంతపూర్ పార్లమెంటు స్థానంలో అనంతపూర్ పార్లమెంటు స్థానాన్ని మనం ఒకసారి చూస్తే ఇక్కడ టీడీపీకి హోల్డ్ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పరిటాల రవి, దివంగత పరిటాల రవి ఎవరైతే ఉన్నారో ఆయన నాయకుడిగా ఉన్నప్పుడు అక్కడ టీడీపీ కంచుకోటగా అనంతపూర్ని తీసుకెళ్లారు. టీడీపీకి సంబంధించి ఎక్కువ మంది ఎవరైతే అభిమానించే వాళ్ళు ఎక్కువ ఉంటారో ఇక్కడి నుంచి అనంతపూర్ పార్లమెంటు స్థానాన్ని టీడీపీ గెలుచుకోబోతుంది. రాయదుర్గంలో కీన్ కంటెస్ట్ ఉంటుంది. దాంతోపాటు Uravakonda T D P, Guntakal T D P, Tadipatri T D P, Singanamala S C నియోజకవర్గం ఇది, ఇక్కడ మాత్రం వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. వీళ్ళు ఇప్పుడు ఇంతకుముందు ఒక రెండు మూడు సర్వేలు చేశారు, అప్పుడు కూడా ఇక్కడ సింగనమల మైనస్ ఉంటుంది టీడీపీకి అని చెప్తున్నారు. ఇక్కడ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. తాడిపత్రి కూడా టీడీపీ గెలుస్తుంది, కళ్యాణదుర్గం కూడా టీడీపీ గెలుస్తుంది. మొత్తం చూసినట్లయితే అనంతపూర్ టీడీపీ కంచుకోటగా చెప్పుకోవచ్చు. అనంతపూర్ పార్లమెంట్ స్థానం నుంచి టీడీపీ జనసేన పార్టీ అభ్యర్థి గెలుస్తారు. దాంతోపాటు ఐదు ఐదు ఏదైతే ఉన్నాయో ఉరవకొండ, గుంతకల్, తాడిపత్రి, అనంతపూర్ అండ్ కళ్యాణదుర్గం ఈ ఐదు స్థానాలని టీడీపీ గెలుచుకోబోతుండగా ఒకే ఒక స్థానం ఏదైతే ఉందో సింగనమల, ఇది ఎస్సీ నియోజకవర్గం, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. బట్ రాయదుర్గం మాత్రం క్లీన్ కంటెస్ట్గా ఉంటుంది అని చెప్పి Pioneer Poll Strategies and Private Limited సంస్థ చెప్తుంది.
అనంతపూర్ తర్వాత మనం మరొక పార్లమెంటు స్థానంలో వాటి యొక్క పార్టీల బలాబలాలు ఏమున్నాయో ఒకసారి చూద్దాం. టోటల్గా ఈ అనంతపూర్ తర్వాత మనం చూస్తే ఫైనల్గా హిందూపూర్. పోయినసారి ఇక్కడ హిందూపూర్ రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచారు. బట్ ఇప్పుడు మాత్రం టీడీపీ అండ్ జనసేన పార్టీ అభ్యర్థి ఇక్కడి నుంచి గెలవబోతున్నారు అని చెప్తుంది. రాప్తాడు టీడీపీ అండ్ జనసేన, రాప్తాడు నుంచి ఎవరైతే ఉన్నారో పరిటాల సతీమణి పరిటాల సునీత ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నాడు, ఇక పోటీ చేస్తున్నారు. మడకశిర ఎస్సీ నియోజకవర్గం, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. Hindupur Nandamuri Balakrishna, Penukonda T D P and Janasena, దాంతోపాటు పుట్టపర్తి ఇక్కడ కీన్ కంటెస్ట్ ఉంటుంది, పుట్టపర్తిలో హోరాహోరీ తప్పని పరిస్థితి. ధర్మవరం టీడీపీ, కదిరి టీడీపీ. టోటల్గా చూస్తే హిందూపూర్ పార్లమెంట్ స్థానం టీడీపీ జనసేన పార్టీకి హోల్డ్ ఉన్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. టీడీపీ అండ్ జనసేన హోల్డ్ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి రాప్తాడు, హిందూపూర్, పెనుగొండ, ధర్మవరం, కదిరి మొత్తం ఐదు స్థానాలని టీడీపీ అండ్ జనసేన గెలుచుకుంటుండగా మడకశిర ఎస్సీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. పుట్టపర్తి మాత్రం కీన్ కంటెస్ట్గా ఉంటుంది. టోటల్గా మనం చూస్తే ఓట్ షేర్ని ఒకసారి చూద్దాం. ఓట్ షేర్ టీడీపీ అండ్ జనసేనకి fifty one percent, Y S R Congress party forty four percent, చేయి గుర్తు మూడు పర్సెంట్, పువ్వు గుర్తు one percent, next others one percent. టోటల్గా హిందూపూర్ సినారియో ఇది. టోటల్గా మనం ఇప్పటి వరకు ఇరవై ఐదులో ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించి ఏ పార్లమెంట్ ఎవరు గెలుస్తారు, దాంతోపాటు ఎన్ని సీట్లు గెలుస్తారు అనేది మొత్తం మనం చూసాం. ఇప్పుడు టోటల్గా లెక్క ఒకసారి చూద్దాం, లెక్క సరిచేద్దాం. లెక్కని ఒకసారి చూస్తే ఇది పరిస్థితి. టోటల్గా ఇరవై ఐదు పార్లమెంటులు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయో ఒకసారి చూద్దాం. మనం ఒకసారి చూస్తే expected seat T D P and Janasena, T D P and Janasena పార్టీకి పద్దెనిమిది ఎంపీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏడు ఎంపీలు, కీన్ కంటెస్ట్లు ఉండవు. దాంతోపాటు టీడీపీ జనసేనకి ఎమ్మెల్యేలు నూట నాలుగు మంది ఎమ్మెల్యేలు, వన్ నాట్ ఫోర్ సీట్స్ వస్తాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై తొమ్మిది మాత్రమే అన్నట్టు చెప్తున్నారు. కీన్ కంటెస్ట్లు ఇరవై రెండు ఉండే అవకాశం ఉంది. టోటల్గా Pioneer Poll Strategies and Private Limited సంస్థ ఇస్తున్న అసెంబ్లీ యొక్క ఫలితాలు ఇలా చూస్తే నూట నాలుగు స్థానాలు టీడీపీకి, నలభై తొమ్మిది స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఇరవై రెండు స్థానాల్లో హోరాహోరీ తప్పని పరిస్థితి. ఎక్స్పెక్టెడ్ ఓట్ షేర్ చూస్తే మనం ఇక్కడ expected vote share T D P and జనసేనకి యాభై ఒకటి, టోటల్గా స్టేట్ వైజ్గా చూస్తే యాభై ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై రెండు పాయింట్ ఆరు పర్సెంటేజ్, కాంగ్రెస్ పార్టీకి త్రీ పాయింట్ త్రీ పర్సెంటేజ్, బీజేపీకి ఇచ్చి వన్ పాయింట్ త్రీ పర్సెంటేజ్, ఇతరులు చూస్తే వన్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్. టోటల్గా Pioneer Poll Strategies and Private Limited తమ యొక్క సర్వేని, లేటెస్ట్ సర్వేని ఇచ్చింది. ఫిబ్రవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పంతొమ్మిది వరకు ఏదైతే ఉందో వాళ్ళు చేసిన ఈ సర్వేని మనం మనం ఇప్పుడు మనం చూసాం. దాంట్లో మొత్తం ఇప్పటి వరకు బీజేపీ కూటమిలోకి రాకముందు వాళ్ళు చేసిన సర్వే, బీజేపీ కూటమిలోకి వచ్చాక ఓట్ షేర్ అవ్వచ్చు, సీట్లు కూడా పెరుగుతాయా తగ్గుతాయా అనేది ఎవరికి తెలియని పరిస్థితి. ఎందుకంటే త్వరలోనే షెడ్యూల్ రాబోతుంది. ఈ షెడ్యూల్ వచ్చిన తర్వాత ఈ యొక్క అభ్యర్థులు ఎవరు ఫుల్గా కూడా ప్రకటించని పరిస్థితి. అభ్యర్థులు ఫుల్గా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ అదేవిధంగా ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లోనూ అందరూ అందరు అభ్యర్థులు ప్రకటించిన తర్వాత బలాబలాలు ఏ విధంగా ఉంటాయి, ఎందుకంటే పర్సంటేజ్లో అవ్వచ్చు, లేకపోతే గెలుపుకు సంబంధించిన సీట్లు కూడా ఒక్క రోజులోనే మారే పరిస్థితి ఉంటుంది. బట్ ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో అయితే అది ఇంకా ఎక్కువ ఉంటుంది, గంటలోనే మొత్తం మారిపోవచ్చు. చూద్దాం. ప్రజెంట్ ఇప్పుడు దాకా Pioneer Poll Strategies Private Limited సంస్థ ఇచ్చిన సర్వే వివరాలు ఎలా ఉన్నాయి, బీజేపీ రాకముందు వాళ్ళు ఇచ్చిన సర్వే, ఫిబ్రవరి ఎండింగ్ వరకు వాళ్ళు ఇచ్చిన సర్వే, దాని తర్వాత మార్చ్ ఉంది, తర్వాత ఈ మార్చ్ తర్వాత ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వీళ్ళు సర్వే చేస్తారు. ఈ యొక్క వివరాలు ఎలా ఉండబోతాయి, మళ్ళీ పార్టీలకి ఏమన్నా గడ్డు పరిస్థితి ఉంటుందా లేదా, ఎలా ఉండబోతుంది అనేది మనం చూడాల్సి ఉంది.